పోస్ట్ని చూపడంలో రూపురేఖల ఎంపిక. ఒక బ్లాగులో మనం చేసే పోస్టుల రూపురేఖలను లేఅవుట్ ట్యాబ్ విభాగంలో పేజ్ ఎలిమెంట్స్ ఉపవిభాగంలోని రూపురేఖల ఆప్షన్స్ని వాడి సెట్ చేసుకోవచ్చు. లేఅవుట్ ట్యాబ్ పేజీలోని అంశాలను సవరించడం ఎలాగో ఇప్పుడు చూద్దాం. బ్లాగులకు ఆధునిక టెంప్లేట్స్ వాడి ఉంటే మొత్తం బ్లాగ్ చిన్న చిన్న భాగాలుగా విభజింపబడి ఉంటుంది. ఈ చిన్న భాగాలనే విడ్జెట్స్ అని అంటారు. కొన్ని విడ్జెట్స్ బ్లాగ్లో ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటాయి, కొన్ని హైడ్. మరికొన్ని విడ్జెట్స్లో అనేక ఉపవిభాగాలు ఉంటాయి. ఇంటర్నల్గా వాటిని చూపవచ్చు, వాటి పొజిషన్ మార్చనువచ్చు, వాటిలో కనిపించే కంటెంట్ని కొంతవరకు సవరించవచ్చు. కొన్ని ముఖ్యమైన గ్యాడ్జెట్స్ను యాడ్ చేయడం చూద్దాం. దీన్ని ఉపయోగించి మన బ్లాగ్లో కొత్త ఎలిమెంట్స్, గ్యాడ్జెట్స్లను యాడ్ చేయవచ్చు. ప్రక్కన కనబడుతున్న ప్లస్ గుర్తును క్లిక్ చేయగానే కన్ఫిగర్ బాక్స్ కొన్ని ఆప్షన్స్తో ఓపెన్ అవుతుంది. నచ్చిన ఆప్షన్ను సెలెక్ట్ చేసుకుని సేవ్ చేసుకుంటే చాలు. మనం ఎంపిక చేసుకున్న గ్యాడ్జెట్ మన బ్లాగ్లో కనిపిస్తుంది. ఇప్పుడు మరికొన్ని గ్యాడ్జెట్స్ను యాడ్ చేయడం చూద్దాం. ప్రక్కన కనబడుతున్న ప్లస్ గుర్తును క్లిక్ చేయగానే కన్ఫిగర్ బాక్స్ కొన్ని ఆప్షన్స్తో ఓపెన్ అవుతుంది. నచ్చిన ఆప్షన్ను సెలెక్ట్ చేసుకుని సేవ్ చేసుకుంటే చాలు. మనం ఎంపిక చేసుకున్న గ్యాడ్జెట్ మన బ్లాగ్లో కనిపిస్తుంది. ఇంతకు ముందు ఉన్న గ్యాడ్జెట్ను ఎడిట్ చేయదలుచుకుంటే ప్రక్కనే ఉన్న ఎడిట్ బటన్ను క్లిక్ చేయగానే కన్ఫిగర్ బాక్స్ కొన్ని ఆప్షన్స్తో ఓపెన్ అవుతుంది. నచ్చిన ఆప్షన్ను సెలెక్ట్ చేసుకుని సవరించి సేవ్ చేసుకుంటే చాలు. మనకు అన్ని ఆప్షన్స్ ఉన్న పేజ్ చూడండి ఇలా కనిపిస్తుంది. Font and colours sub tab ఉపయోగించి మన బ్లాగ్ యొక్క text colour, background colour, links, labels, titles colours, side bar colours ఇవన్నీ మార్చుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ కలర్ ఎంచుకోవాలి. Titles colours, side bar colours ఇవన్నీ మార్చుకోవచ్చు. మీరు బ్లాగ్ పేజీలను మాడిఫై చేసినప్పుడల్లా వాటిని సేవ్ చేయాలి. ఎడిట్ HTML ఈ ట్యాబ్ HTML తెలిసిన వారికి బాగా ఉపయోగపడుతుంది.
పిక్ న్యూ టెంప్లేట్ అన్న సబ్ ట్యాబ్ను క్లిక్ చేస్తే మనకు కొన్ని టెంప్లేట్స్ కనపడతాయి. వీటిలో మనకు నచ్చిన ఒక టెంప్లేట్ని ఈ విధంగా సెలెక్ట్ చేసుకుని సేవ్ టెంప్లేట్ బటన్ను క్లిక్ చేస్తే పాత టెంప్లేట్ పోయి కొత్త టెంప్లేట్లో మన బ్లాగ్ కనిపిస్తుంది. బ్లాగ్ని తొలగించడం ఎలాగో చూద్దాం. బ్లాగ్ని తొలగించాలంటే అవసరమయ్యే ఆప్షన్ సెట్టింగ్స్ ట్యాబ్ కింద కనిపించే బేసిక్ సబ్ ఆప్షన్ పేజీలో ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు బ్లాగ్ని తొలగించడం ఎలాగో చూద్దాం. ఒక బ్లాగ్ని తొలగించమని చెప్పినప్పుడు కన్ఫర్మ్ చేయమని ఒక డైలాగ్ బాక్స్ వస్తుంది. తొలగించాలి అనుకుంటే ఓకేపై క్లిక్ చేయాలి. అదే పొరపాటున ఎంచుకుని ఉంటే క్యాన్సిల్పై క్లిక్ చేసుకోవచ్చు. బ్లాగ్ని తొలగించడం అంటే మొత్తం టెక్స్ట్ని కూడా తొలగించడమే. బ్లాగ్ పేజీ, పోస్టులు, బ్లాగ్ లింక్స్, మెంబర్ పర్మిషన్స్ వగైరాలన్నీ తొలగిపోతాయి. అయితే మీ బ్లాగులో ఫోటోలు, వీడియోలు ఉంచిన పరిస్థితుల్లో photos.blogger.com, videos.google.comలలో అవి ఉంటాయి. వాటిని తొలగించకుండా వేరే ఎక్కడైనా వాడాలనుకుంటే ఆయా URL లింక్స్ని రాసి ఉంచుకోవడం మంచిది. అసలు బ్లాగ్ని తొలగించడం కన్నా బ్లాగ్ URLని మార్చడమో లేక దానిని అందుబాటులో లేకుండా నిరోధించడమో చేయవచ్చు. ఒకసారి డిలీట్ చేసిన బ్లాగ్ని తిరిగి పొందలేం, అంటే అండూ లాంటి సౌకర్యాలు ఏమీ లేవు.